అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం ఎగ్ కర్రీని డిఫరెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూసేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫోర్ ఎగ్స్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే బౌల్లోకి రెండు టమాటోలు, నాలుగు పచ్చిమిర్చి, ఏడెనిమిది జీడిపప్పులు, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. అయ్యాక ఇందులోకి ఎగ్స్ని వేసుకొని వాటిపైన కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసుకొని ఎగ్స్ని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ ఫ్రై అయ్యాక వీటన్నింటినీ తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ప్లేట్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి రెండు బిగ్ సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇంకొక టూ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలి. ఇలా ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులోకి మనం one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రేవీని వేసుకొని పర్ఫెక్ట్గా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ పేస్ట్ అన్నీ అయితే పర్ఫెక్ట్గా మిక్స్ అయిపోయి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని పర్ఫెక్ట్గా కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కారం వేసుకోవాలి. కారం చూసి వేసుకోండి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కలిసేలాగా పర్ఫెక్ట్గా కలుపుకొని ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు మగ్గించుకోవాలి. చూడండి, నెక్స్ట్ ఇందులోకి మనం మిక్సీ పట్టు పెట్టుకున్న మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకొని టూ త్రీ మినిట్స్ వరకు పేస్ట్ని కూడా అందులో మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి గ్రేవీని పర్ఫెక్ట్గా కలుపుకోవాలి, అడగంటకుండా కింది నుంచి ఒకసారి గరిటెతో ఇలా కలుపుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నింటినీ వేసుకున్నాక కదపకుండా ఒక టూ మినిట్స్ వరకు అలాగే మగ్గించుకోవాలి. ఇందులోకి కస్తూరి మెంతి యాడ్ చేసుకోవాలి. కస్తూరి మెంతి వల్ల చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకొక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుంటే మనకి yummy and tasty egg curry అయితే రెడీ అయిపోతుంది. ఇలా కింద నుంచి ఎగ్స్ విరగకుండా కలుపుకోవాలి. అంతే అండి, simple and tasty egg curry అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి eggcurry వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం.